ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. సమంత పెళ్లి చేసుకుంది, సమంత అది చేసింది, సమంత ఇది చేసింది. ఆమె తుమ్మినా దగ్గినా ఏడ్చినా ఆమెకు రోగం వచ్చినా ఏదొచ్చినా కూడా మనకే బాధ. కానీ ఆ బాధ వచ్చేటోళ్ళు ఎవరైనా ఆమెకు సంబంధించిన వాళ్ళు అంటే కాదు, అసలు out of the box coverage area అనమాట వీళ్ళందరూ. ఫోన్ కవరేజ్ ఏరియా లేనట్టు వీళ్ళందరూ అవుట్ ఆఫ్ the box. ఎందుకంటున్నా అనుకుంటున్నారా? Because social మీడియాలో సమంత అండ్ రాజ్ నిడిమోరు పెళ్లి చేసుకున్నారని తెలిసినప్పటి నుంచి ఆమెకి సంబంధించి కొంపలు కూల్చిందని ఒకళ్ళు అంటారు, ఈమె ముందు ఎంగేజ్డే ఉండే ఇప్పుడు ఎంగేజ్డ్ ఉండే అని ఇంకొకళ్ళు అంటారు, ఇంకొంతమంది ఏమో అసలు సంబంధం లేకుండా ఈమె కొంపలు కూల్చడానికే పెళ్లి చేసుకుంది, ఈమె 10 మంది కొంపలు కూల్స్తుంది కూల్స్తుంది అని మాట్లాడుతున్నారు కదా. నిజానికి అసలు ఆమె కొంపలు కూల్చిందా కూల్చలేదా, నిజ జీవితంలో ఒక మనిషికి వెనకాల ఎంత జరుగుతుంది ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. ఓకే, అటు నాగచైతన్య ఎందుకు విడిపోయింది, సమంత రాజ్ నిడిమోరుని ఎందుకు పెళ్లి చేసుకుంది అనేది కొద్దిసేపటికి పక్కకు పెడితే ఒక వ్యక్తి దీనిపైన స్పందించారు, అందరూ నెగిటివ్గా స్పందించారు. రాజ్ నిడిమోరు వాళ్ళ భార్య కానివ్వండి, అదేవిధంగా కొంతమంది సోషల్ అనలిస్ట్ కానివ్వండి, అదే కాకుండా పూనం కౌర్ ఈమె కూడా మాట్లాడింది. కానీ ఇప్పుడు మాత్రం తిను మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నాకు నిజంగా తన మీద రెస్పెక్ట్ అనేది ఇంకెక్కువ పెరిగింది. ఎప్పటి నుంచో నాకు తన చాలా రెస్పెక్ట్ ఉంది. అరే ఇంతగానో చెప్తున్నా అసలు ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈ వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? మాధవీలత గారు. ఆవిడ ఒక విధంగా యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలు చేసి మనందరి మనసుల్ని మెప్పించుకున్న వ్యక్తి. దాని తర్వాత నేను బీజేపీలో లీడర్గా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు మాధవీలత సమంతకి సంబంధించి ఒక మాట చెప్పింది అనమాట. అదేంటనే చూడండి.
అంత పెళ్లి చేసుకుంటే ఎవరెవరో ఏడుస్తున్నారు, వీళ్ళకేంటో బాధ మరి, వీళ్ళెవరు ఏ సంసారాలని కూల్చలేదు అన్నట్టు. ఆమె సంసారాలను కూల్చిందని వీళ్ళు చూశారు మరి అన్నట్టు. ఇలాంటి కామెంట్ చేసేవాళ్ళు మీకు కూడా చాలా రిలేషన్లు ఉండి ఇంకొకటి సంసారాన్ని కూల్చి పెళ్లి చేసుకోవాలనుకున్నారుగా. ఓ ఆడ తెలివిగా తప్పించుకున్నాడు కదా, వాళ్ళ పెళ్ళాంకి విడాకులు ఇవ్వకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకోకుండా. సో మీ జీవితంలో అది జరగలేదు కాబట్టి ఇంకొకరి జీవితంలో అలా జరిగిందని ఊహించుకుంటూ కామెంట్లు చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. ఎవరికి ఎప్పుడు రాసుంటే అప్పుడు కలిసి ఉంటారు, ఎవరికి రుణాలు తీరిపోతే వాళ్ళు విడిపోతారు. ఒకరినొకరు చంపుకోవట్లేదు కదా, సంతోషించండి. మీరేమంత పత్తెత్తులు కాదు కానీ మీ గురించి నాకు తెలుసు.
ఓకే, సో విన్నారు కదా, సమంత విడాకులు తీసుకుంటే ఎవరెవరికో నొప్పి వస్తుంది అని చెప్పి అంటుంది. నిజంగానే సమంత తన లైఫ్ని తను చూసుకుంటుంది. తన బ్యాక్ స్టోరీ తెలియదు. నేను ఏదైతే ఇందాక చెప్పాను తను కూడా అదే చెప్తుంది. తన బ్యాక్ స్టోరీ మీకు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఓహో, మీ జీవితంలో జరగలేదు కాబట్టి పక్కన వాళ్ళ జీవితం గురించి ఆలోచిస్తున్నారు కదా అని చెప్పి అంటుంది. నిజానికి నేను ఒక సందర్భంలో తనకి మయోసైటిస్ ఉంది అని అంటే అసలు మయోసైటిస్ అంటే ఏంది? ఆ రోజు నుంచి నేను దానికన్నా ముందు కూడా 2021లో ఎప్పుడైతే విడాకులు ప్రకటించిందో అప్పటి నుంచి తన పిఆర్ ఎంత గట్టిగా ఉన్నప్పటికీ కూడా చాలామంది తన పిఆర్ని తప్పు పట్టిరు. కానీ ఆ పిఆర్ అంత పెట్టుకోవాల్సిన అవసరం తనకి ఎందుకు వచ్చిందో చెప్పన్నా. నెగిటివిటీ ఎంత దారుణంగా అయిందంట ఆమె మీద. నాగచైతన్య లైఫ్ని నువ్వే పాడు చేసినావు, రాజ్ నిడిమోరు వాళ్ళ భార్యకి సంబంధించిన లైఫ్ కూడా నువ్వే పాడు చేసినావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే తన పిఆర్ టీమ్, తన ఫ్యాన్స్, నా పిఆర్ టీం కొంచెం ఉంది అది ఒప్పుకోవాల్సిన ఫ్యాక్ట్, తన ఫ్యాన్స్ మాత్రం చాలామంది డిఫెన్స్ చేసుకున్నారు. ఇప్పటికీ కూడా ఇంకా డిఫెన్స్ మోడ్లోనే ఉన్నారు. అయితే నేను చెప్పాలనుకుంది మాత్రం ఒకటే. ఇప్పుడు మాధవీలత గారు చెప్పింది విన్నారు కదా కంప్లీట్గా, అందులో మీకేం అర్థమైంది? ఎందుకంటే ఇలాంటివి జరుగుతున్నా కొద్దీ అంటే అయిపోయింది సినారియో, ఎప్పుడో అయిపోయింది, అసలు ఈ చర్చనే కాదు అసలు ఇది. అయినా కూడా కొంతమంది స్టోరీలు పెడుతున్నారు, కొంతమంది పోస్టులు పెడుతున్నారు, కొంతమంది ట్విట్టర్లో మాట్లాడుతున్నారు. ఎందుకండి ఇంకెన్ని రోజులు ఆమెను హింసిద్దామని? ఆమె దారి ఆమె చూసుకుంటుంది, ఆమె లైఫ్ ఆమె చేసుకుంటుంది. నిజానికి స్వర్గంలోనే నిర్ణయిస్తుంది పెళ్ళిళ్ళు, ఎవరిని పెళ్లి చేసుకోవాలి. అంతెందుకు, ఎందుకంటే ప్రేమంట సినిమా చూసుంటారు కదా, అందులో ఉంటుంది కదా నార్మల్గా వాళ్ళిద్దరికీ సంబంధించి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమ అనేది గెలవలేక ఇటు పంతం గెలుస్తుంది ఇది అనేది మాట్లాడుతూ ఉంటారు. ఆ సినిమా మీరు చూసి మీకు అర్థమవుతుంది. మరి ఆ సినిమాలలో అదేవిధంగా మన పురాణాలలో కూడా చెప్తారు, ఏదైనా ఓ పెళ్లి జరగాలి అంటే అది స్వర్గంలో ముందే నిర్ణయించి ఆ వ్యక్తులిద్దరూ కిందికి వస్తారు, దాని తర్వాతనే అవుతుంది అనేది. ఇంకోటి ఆమె అన్న మాట నాకు ఒకటి కరెక్ట్ అనిపించింది, ఎవరైతే ఈ పుడింగు మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళెవరూ కూడా పతితులు కాదు, వాళ్ళెవరూ కూడా వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు సరిగ్గా లేరు కాబట్టే ఇతర వ్యక్తుల జీవితానికి సంబంధించి ప్రతి ఒక్కటి మాట్లాడేందుకు వాళ్ళకి సంబంధించి క్వశ్చన్ చేస్తే నేను హైలైట్ అవుతాననే ఉద్దేశంతోనే కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకోటి తను ఈ విషయం కూడా చెప్పింది, అసలు తన నిజ జీవితంలో ఏం జరిగిందనేది మీకు తెలుసా, మీరు వెళ్ళి చూసారా? ఎస్, నేను కూడా అదే అడుగుతున్నా. మీరు సమంత ఇంటి పక్కన ఉన్నారా, లేకుంటే ఎదురుంగి ఇంట్లో ఉన్నావా? లేవు కదా. మరి నీకు ఆమె జీవితంలో ఏం జరుగుతుంది? పోనీ నువ్వు ఆమె దగ్గర బంధువా, ఫ్రెండ్వా? కాదు. జస్ట్ మనం కమెంట్ చేద్దాం, ఆ కమెంట్ వైరల్ అయితే అందరు చూస్తారు. ఎందుకు ఇంకెన్ని రోజులు ఆమెను హింసిద్దామని? ఆమె జీవితానికి సంబంధించి ఆమె దేవుణ్ణి నమ్ముకొని ఇప్పుడు కంప్లీట్గా ఇటు ఒక హిందూ పెళ్లి చేసుకున్నందుకు కూడా నువ్వు క్రిస్టియన్వి, నువ్వు హిందూ పెళ్ళి ఎట్లా చేసుకుంటావు? ఎందుకండి ఇంకా ఎన్ని చెప్దామని? ఆమె నిజ జీవితంలో ఆమె బ్రతకడానికి కూడా వద్దురా నాయన అనే స్టేజ్కి తీసుకొస్తున్నాం. ఇప్పటికైనా దీనికి సంబంధించి ఆపితే బాగుంటుంది. ఎందుకంటే మన జీవితాల్లో ఇంకా చూసుకోవాల్సిన ప్రాబ్లంలు మన నిజ జీవితంలో మనం పెట్టుకోవాల్సిన ఖర్చులే మస్తున్నాయి, పక్కన జీవితం మనకెందుకు? సో మీరు మాధవీలత గారికి సంబంధించిన కమెంట్స్లో మీరేమనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం.